కొంతమంది హీరోలు సినిమా కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. చాలామంది హీరోలు సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఆ మూవీని విజయం చేసే వైపుకు తీసుకెళ్లేందుకు తమ వంతు కృషి చేస్తూ ఉంటారు. తమకు ఎంతో కష్టమైన సన్నివేశాల్లో కూడా నటిస్తూ ఉంటారు. ఇక మరి కొంతమంది హీరోలు కథ చెప్పిన తర్వాతే దానికి అనుగుణమైన బాడీ కోసం, వేషధారణ కోసం అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇటీవలే టాలీవుడ్ యువనటుడు అయినటువంటి vijay devarakonda కూడా ఒక సినిమా విషయంలో చాలా కష్టపడ్డాడు. కానీ తీరా చూస్తే ఆ సినిమా మాత్రం ఆయనకు తీవ్ర నిరాశనే మిగిల్చింది. ఆ సినిమా ఏది, అసలు ఎంత కష్టపడ్డాడో అనే వివరాలు ఒకసారి చూద్దాం. vijay devarakonda కొంతకాలం క్రితం లైగర్ అనే బాక్సింగ్ నేపథ్యం కలిగిన సినిమాలో హీరోగా నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో అనన్య పాండే హీరోయిన్గా నటించింది. పూరి జగన్నాథ్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. రమ్యకృష్ణ ఆ మూవీలో విజయ్ దేవరకొండకు తల్లి పాత్ర పోషించింది. ఈ సినిమాలో vijay devarakonda బాక్సర్ పాత్రలో కనిపించాలి కాబట్టి ఈ మూవీ స్టార్ట్ కావడానికి దాదాపు 6 నెలల ముందే అలాంటి బాడీ రావడం కోసం వర్కౌట్ చేయడం మొదలుపెట్టాడు. అలాగే బాక్సర్ అంటే ఎలా ఉండాలో అలాంటి కరెక్ట్ షేప్ రావడం కోసం 6 నెలలు కష్టపడి ఆ లుక్లోకి ఆయన వచ్చి సినిమా షూటింగ్ను స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత కూడా ఆ సినిమా కోసం విజయ్ ఎంతో కష్టపడ్డాడు. ఇక మంచి అంచనాల నడుమ విడుదలైంది ఆ సినిమా. కానీ ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం ఎదుర్కొన్నది. అలా దాదాపు 6 నెలల పాటు సినిమా కోసం విజయ్ కష్టపడగా ఈ సినిమా మాత్రం ఆయనకు బాక్సాఫీస్ వద్ద నిరాశ మిగిల్చింది అని చెప్పాలి.